హాయ్ అండి, welcome to my channel. ఈరోజు నేను ఒక మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. ఇవేంటంటే అనపకాయలు గింజలు తీసి పెట్టుకున్నానండి. ఆ గింజల్ని ఆరు గంటల పాటు నీటిలో నానపెట్టానండి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా ఒక్కొక్క గింజని ఇలా తీసుకొని పొట్టు అంతా పిసుక్కోవాలండి. ఇలాగే ఒక కేజీ అనపకాయలు తీసుకున్నానండి నేను. గింజలు ఇలా పొట్టు తీయంగా నాకు ఒక హాఫ్ కేజీ వరకు మిగిలాయి. ఇక కావాల్సిన పదార్థాలు చూద్దాం రండి. ముందుగా ఒక కప్పు కొబ్బరి తీసుకున్నానండి. పచ్చి కొబ్బరి అయినా ఎండు కొబ్బరి అయినా ఓకే. ఒక కప్పు ఉల్లిపాయలు, ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు, ఒక కప్పు ఆలుగడ్డలు, ఒక ఎల్లిపాయ తీసుకొని ఇలా ఒలిసి పెట్టుకున్నానండి. అలాగే రెండు మీడియం సైజు టమోటాలు కూడా కట్ చేసి పెట్టుకున్నాను. తర్వాత ఈ హాఫ్ కేజీ వరకు మిగిలాయండి ఈ గింజలు. చూడండి, అనపకాయ గింజలు, పొట్టు తీసిన అనపకాయ గింజలు ఇవి. అలాగే కొద్దిగా కొత్తిమీర, ఒక ఎండుమిరపకాయ, రెండు పచ్చిమిరపకాయలు, కొద్దిగా అల్లం, కొద్దిగా కరివేపాకు తీసుకున్నానండి. ముందుగా నేనైతే ఇక్కడ ప్యాన్ పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్ల నూనె వేసానండి. ఈ అనపకాయల సాంబార్ మీరు కూడా ట్రై చేసి చూడండి, తప్పకుండా మీకు నచ్చుతుందండి, చాలా బాగుంటుంది ఇది. ఇప్పుడు తయారీ విధానం చూద్దాం రండి. ఇక్కడ నేను నూనె వేడెక్కాక చూడండి ఎల్లిపాయలు వేసుకుంటున్నాను. ముందుగా వెల్లిపాయలు వేసుకొని మేము స్టవ్ మాత్రం సిమ్లోనే పెట్టుకోవాలండి. ఒక కప్పు ఉల్లిపాయలు వేసుకుంటున్నాను, ఒక కప్పు కొబ్బరి వేస్తున్నాను. కొబ్బరి ఎండు కొబ్బరి అయినా ఓకే, పచ్చి కొబ్బరి అయినా ఓకే అండి, ఏదైనా వేసుకోవచ్చు, రెండు బాగుంటాయి. కొద్దిగా కరివేపాకు వేస్తున్నాను. అలాగే కట్ చేసి పెట్టి చిన్నగా కట్ చేసి పెట్టుకున్న అల్లం ముక్కలు కూడా వేసుకుంటున్నాను. ఒక ఇంచు దాకా తీసుకున్నానండి అల్లం అయితే, ఇలా ముక్కలు చేసి పెట్టుకున్నాను. రెండు పచ్చిమిరపకాయలు, ఒక ఎండుమిర్చి తీసి వేసినానండి. ఇప్పుడు ఎక్కువైతే వేయట్లేదు, కారం అవుతుందనేసి. కారం కూడా వేస్తాం కదా తర్వాత. కొద్దిగా కొత్తిమీర, అలాగే ఇందాక ఒలిసి పెట్టుకున్న గింజల్లో ఒక కప్పు దీంట్లోకే వేసుకుంటున్నానండి నేను. అలాగే కొద్దిగా చింతపండు వేస్తున్నాను. కొన్ని గింజలు అయితే తీసి వేసుకున్నాను కదండి ఇందులోకి. అది ఎందుకంటే మనం ఇవన్నీ మిక్సీకి వేసుకున్నప్పుడు వీటితో పాటు గింజలు కూడా వేసుకుంటాం కదండి, సాంబార్ కొంచెం మందంగా వస్తుంది, అలాగే టేస్ట్ కూడా బాగా వస్తుందండి. అందుకని ఇందులోకి వేసుకున్నాను నేను. అలాగే ఈ స్టవ్ కూడా మనం మీడియంలో లేకపోతే సిమ్ సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలండి అన్నీ. హై ఫ్లేమ్లో పెట్టుకుంటే మనకి తొందరగా మాడిపోతాయి, టేస్ట్ అనేది అంత బాగా రాదండి. నేను చెప్పిన విధంగా మీరు ఒకసారి ట్రై చేసి చూడండి, మీకు తప్పకుండా నచ్చుతుంది సాంబార్. చాలా అంటే చాలా బాగుంటుంది. అలాగే చేయడం కూడా చాలా ఈజీ అండి. మిక్సీకి వేసుకున్నామంటే మసాలా అంతా రెడీ అయిపోయినట్టే మనకి. ఇంకా దీన్ని ఇలా కలుపుతూ వేయించుకోవాలండి, లేకపోతే అడుగున అంటుకునేస్తుంది, అంత బాగుండదు, మళ్ళీ మాడి వాసన వస్తుంది. సగం దాకా వేగినాయి కదండి ఇవి. ఇందులోకి టమోటాలు వేస్తున్నాను ఇప్పుడు. ఇప్పుడు ఎందుకు వేస్తున్నానంటే అవి ముందుగా వేసుకుంటే అంటుకునేస్తాయి కదండి, తొందరగా మగ్గిపోతాయి టమోటాలు. అందువల్ల సగం వేగాకే నేను వేసుకుంటున్నాను టమోటాలు. మీరు కూడా ఇలాగే చేసుకోండి. మనకి ఇప్పుడు రెడీ అయిపోయినట్టేనండి. ఇంకా ఒక్క నిమిషం ఇలా కలుపుతూ సిమ్లో పెట్టుకొని వేయించుకోండి. ఇంకా ఒకే ఒక్క నిమిషము చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా అన్నీ కలుపుతూనే చేసుకోండి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకొని చల్లార్చుకుందాము. చల్లారిన తర్వాత మొత్తం ఇలా మిక్సీ జార్లో వేసుకోండి. ఇందులోకి ఇప్పుడు మనం మిక్సీకి మిరియాలు వేసుకుంటున్నాను. ఒక నాలుగు అంటే నాలుగు, ఒక పావు టీ స్పూను జీలకర్ర వేస్తున్నానండి. అలాగే ఒక మూడు లవంగాలు, కొద్దిగా చెక్క వేస్తున్నానండి. మిక్సీలోకి వేసుకోవాలండి. వీటిని ఏం వేయించుకోవాల్సిన అవసరం లేదు. కొద్దిగా గరం మసాలా కూడా వేస్తున్నాను. మిక్సీకి వేసుకొని వచ్చేస్తాం. అంతలోపు ఇటువైపున రెండు టేబుల్ స్పూన్ల నూనె వేసుకొని కొద్దిగా కరివేపాకు వేసానండి. స్టవ్ ఇప్పుడు కూడా మీడియంలోనే పెట్టుకోవాలండి. ఇప్పుడు నేను ముందుగా ఒక కప్పు ఆలుగడ్డలు వేసుకుంటున్నానండి నూనెలోకి. తర్వాత మనం పిసుక్కున్న గింజల్ని కూడా ఇప్పుడు వేస్తున్నానండి. స్టవ్ అనేది మీడియంలోనే పెట్టుకోవాలండి, లేకపోతే ఇవి కూడా మాడిపోతాయి. తర్వాత కావాలంటే మనం హైలో పెట్టుకోవచ్చు. ఇవి ఒకసారి కలుపుకోవాలండి, అన్నీ కలిసేలాగా ఒకసారి బాగా కలుపుకోవాలండి. చూడండి, ఇలా కలుపుతూనే ఉండాలి, లేకపోతే అడుగున అంటుకుంటే బాగుండదు, మళ్ళీ మాడిన వాసన వస్తుంది. ఇప్పుడు మనం ఇందులోకి రుచికి తగినంత ఉప్పు వేసుకుందాం. ఉప్పు వేసుకొని కొద్దిగా చిటికెడు పసుపు వేసాను. అలాగే మళ్ళీ ఒకసారి కలుపుకోవాలండి అంతా. ఇప్పుడు ఇందాక చూపించాను కదండి, అవన్నీ మసాలాలు మిక్సీకి వేసుకొచ్చానండి. చూడండి, మిక్సీకి వేసిన మసాలా కూడా ఇందులో వేసాను. అదే జార్లో కొద్దిగా నీళ్ళు పోసి మళ్ళీ ఇంకొద్దిగా నీళ్ళు వేసానండి. అంటే నీళ్ళు మనకు కావాల్సినన్ని వేసుకోవచ్చు. కొద్దిగా కారం, రుచికి తగినంత కారం వేసుకున్నాను. ఇక్కడ నేను ఒక టీ స్పూన్ వేసానండి, ఎందుకంటే కంటే ఇంతకుముందు నేను పచ్చిమిరపకాయలు రెండు, ఒక ఎండుమిరపకాయ వేసాను కదండి, అందుకని నేను కారం కొద్దిగానే వేసాను. కావాలంటే మనం మళ్ళీ వేసుకోవచ్చు. ఇలా మొత్తం కలుపుకోవాలండి.
కొంచెం తక్కువైనా మళ్ళీ వేసుకోవచ్చండి, ఎక్కువైతే మళ్ళీ ఇబ్బంది అయిపోతుంది. అందుకనే ముందుగానే నేను చూసుకున్నాను, తక్కువ వేసాను. ఇప్పుడు నాకు నీళ్ళు కొంచెం ఎక్కువ కావాలనిపించింది, ఎక్కువ వేసుకున్నానండి. మనకు కావాల్సినన్ని నీళ్ళు పోసుకోవచ్చు. పైన కొద్దిగా కొత్తిమీర వేసానండి. కొత్తిమీర వేసుకొని మరొకసారి కలిపి టేస్ట్ చూసుకోవాలి. ఇప్పుడు ఉప్పు కానీ కారం కానీ తక్కువ ఉంటే మనం ఇప్పుడే వేసుకోవాలండి. నాకు కొద్దిగా కొద్దిగా ఉప్పు తగినట్టు అనిపించిందండి, అందుకే నేను కొద్దిగా ఉప్పు వేసుకొని ఇలా పెట్టాను. లైట్గా ఉడుకుతుందండి సాంబారు. ఇప్పుడు నేను కుక్కర్ మూత పెట్టేసుకుంటాను. స్టవ్ మీడియంలో పెట్టి ఒక విజిల్ వేయించుకుంటానండి. ఒకటే వేయించుకోవాలి, ఎక్కువ వేయకూడదు. సాంబార్లో గింజలు లేకుండా అయిపోతుందండి మళ్ళీ, ఒక్కటే చాలు. ఈ సాంబార్ని అన్నంలోకి అయినా కానీ, రాగి సంగటిలోకి అయినా కానీ, పూరిలో కానీ, చపాతీలో కానీ, దోశలో కానీ అన్నిటికీ కాంబినేషన్ అండి. చాలా అంటే చాలా బాగుంటుంది ఈ సాంబారు. తప్పకుండా మీరు ఒకసారి ట్రై చేయండి, ఖచ్చితంగా మీకు నచ్చుతుంది.
సాంబార్ అయితే మనకు రెడీ అయిపోయినట్టేనండి. చూడగానే తినేయాలనిపిస్తుందండి, అలా ఉంది. చాలా అంటే చాలా సూపర్, వాళ్ళ టేస్ట్ కూడా చాలా బాగుంది. నేను ఇక్కడ దీనికి కాంబినేషన్గా దోశలో వేసి చూపిస్తానండి, మీరే చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. దయచేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.